హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? Welcome to my channel Mamata. ఈరోజు అయితే నేను ఒక స్పెషల్ డిష్ చేస్తున్నాను. అదేంటంటే ఒక మనం పాతకాలంలో చేసుకునే వాళ్ళం కదా, జున్ను ఎలా ప్రిపేర్ చేయాలో. అది కూడా నేను చేయట్లేదు, మా తమ్ముడు చేస్తున్నాడు. ఎందుకంటే మనకు రాదు. సో నేను ఈసారి చేస్తున్నాడు కదా, ఇది చూసి ఇంక నెక్స్ట్ టైం నేను కూడా ట్రై చేస్తాను అనమాట. ఇది పాతకాలంలో లానే చేస్తున్నారు, సేమ్ అలానే. మనకి జున్ను పాలు టూ డేస్ తర్వాత అనమాట. టూ డేస్ తర్వాత కాబట్టి మనం ఎక్కువ పాలు వేసుకోవచ్చు. కాకపోతే మేము ఎక్కువ వేయట్లేదు. నేను పావు కప్పు బెల్లం తీసుకున్నాను. అండ్ టూ ఫిఫ్టీ ఎంఎల్ పాలు తీసుకున్నాను. కలిపేసి మనకి ఎంత స్వీట్గా ఉంటే అంత బాగుంటుంది కదా, అది కలుపుకోవాలి. అవి ఉండిపోతాయి కదా, చాలా కరిగే వరకు అలాగా కలుపుకోవాలి కొంచెంసేపు. నెక్స్ట్ మనం ఇలాచీ ఉంటాయి కదా, ఇలాచీ పౌడర్ చేసుకొని దాంట్లో వేసేసుకోవాలి. కొంచెం షుగర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకొని అందులో వేసిస్తే చాలా మంచి స్మెల్ వచ్చి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మనం ఎప్పుడో తిన్నా అబ్బా ఆహా అనుకొని తినేయచ్చు. మీరు ఎవరైనా ఈ పద్ధతిలో చేస్తుంటే చెప్పండి నాకు, అందరూ ఇలానే చేస్తారు. సో దాన్ని వడగట్టేయాలి, ఏమైనా డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది కదా, అందుకనే మేము నేనైతే వడగట్టించాను వేరే తపాల్లోనే. దేంట్లో అయినా చేసుకోవచ్చు, మనం మీకు కంఫర్టబుల్గా ఏదనిపిస్తే అదే అది చేసుకోవచ్చు. ఓకేనా? మా హస్బెండ్కి అయితే జున్ను అయితే చాలా ఇష్టం, అందుకనే చేస్తున్నాము. మా ఊర్లో పాలు ఇవి, మనకి కల్తీ పాలు కాదు. ఊర్లో పాలు అయితేనే చూడండి ఎంత ఎల్లోగా ఉన్నాయో. మనం ఇంకేమీ యాడ్ చేయవసరం లేదు. మా అమ్మలు వెనుక షాప్లోనివి కానీ వేరే వాళ్ళు ఎవరైనా ఇస్తే అవి చాలా బాగోవు. అలాగా మూత పెట్టుకోవాలి. ఇలా రౌండ్ దాంట్లో కింద వాటర్ వేసుకొని కిందన మనం ఏదైనా పెట్టుకోవాలన్నమాట, సపోర్ట్గా పెట్టుకొని దానిపైన తపాలు పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుంటే దాని అంతలో అదే కుక్ అయిపోతుంది. ఒకసారి నేను తీసి చూస్తున్నాను కుక్ అయిందో లేదో అని చెప్పి. ఇదిగోండి, ఇంకా కుక్ అవ్వలేదు. సో అందుకనే మళ్ళీ మూత పెట్టేసి ఇంకాసేపు, చాలా టైం పడుతుంది జున్నుకు అనేది, బేగా కుక్ అవ్వదు అంత బేగా. సో అందుకనే మనం చాలాసేపు కుక్ చేయాలి. ఒక అరగంట తర్వాత మళ్ళీ వచ్చి చూశాను. తర్వాత అప్పుడు కుక్ అయింది, బాగా కుక్ అయ్యి అది చూడండి నైఫ్ అసలు అంటలేదు కదా. నైఫ్ అంటకపోతే అది కుక్ అయినట్టు, లేదా కుక్ అవ్వలేనట్టు. ఎప్పుడైనా ఇదే చెకింగ్ మెథడ్ మీకైతే చూసుకోండి, ఓకేనా?
ఇప్పుడు మనం కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ పెట్టి ఉడికించి దించేయచ్చు. మనకి జున్ను రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, కదుపుతుంటే ఎంత ఇదిగా ఉందో చూడండి. నేనైతే వీడియో తీసాను. లాస్ట్లో ముక్క కట్ చేస్తే అలా వచ్చేస్తుంది, ఇంకొకటి అయితే రావు కదా. ఎంత బాగా వచ్చిందో జున్ను. మీ అందరిలో ఎవరికి ఇష్టం బాగా జున్ను? ఓకేనా, ఇదండి మన వీడియో. నా వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.